ఈరోజు మల్లాపూర్లో పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ 26వ తారీఖు నాడు దానికి ఒక ప్రిన్సిపల్ సెక్రటరీ సంజయ్ కుమార్, అదేవిధంగా పరిశ్రమల శాఖ, అదేవిధంగా అగ్రికల్చర్ మన ఇది రఘునందన్ రావు అండ్ నర్సారెడ్డి, వీళ్ళందరూ కూడా 11 గంటలకు 26వ తారీఖు 11 గంటలకు రావడం జరుగుతుంది షుగర్ ఫ్యాక్టరీకి. షుగర్ పండించే రైతులందరూ కూడా 11 గంటల వరకు మన ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీకి రాగలరని రైతులను కోరడం జరుగుతుంది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనం ఒక 10,000 ఎకరాల వరకు, 10,000 ఎకరాల వరకు మనం చెరుకు పెడితే వాళ్ళు కూడా సానుకూలంగా ఫ్యాక్టరీ ఓపెన్ చేసేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మనము గత 10 సంవత్సరాల నుంచి మూసేసినటువంటి ఫ్యాక్టరీని ఇవాళ మన కోరుట్ల నియోజకవర్గ చెరుకు రైతులందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే మనకు ఆ పంట మార్పిడిలో భాగంగా పంట మార్పిడి చేస్తే మనకి అధిక దిగుబడి వస్తుంది కాబట్టి మళ్ళా ఈ ఏదైతే చెరుకు ఉన్నదో మనకు రైతుకు కూడా లాభ సాటి అయినటువంటి ఈ చెరుకును పెట్టుకునేందుకు కూడా రైతులందరూ కూడా ముందుకు వస్తున్నారు. అదేవిధంగా మన ఇక్కడ ఉన్నటువంటి కిసాన్ సెల్ అధ్యక్షులు జలపతి రెడ్డి గారు, మన శ్రీనివాస్ రెడ్డి గారు మండల అధ్యక్షులు, ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులు, మండల ఏది మార్కెట్ కమిటీ చైర్మన్లు, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, వీళ్ళందరూ కూడా రైతుకు సంబంధించినటువంటి వాళ్ళే కాబట్టి వీళ్ళందరూ కూడా హాజరై ఏదైతే సూచనలు వాళ్ళు ఇచ్చే సూచనలు మనం తీసుకొని, అధికారులు ఇచ్చే సూచనలు, అదేవిధంగా రాజకీయ నాయకులు కూడా పార్టీలకు అతీతంగా రాజకీయ నాయకులు కూడా అందరూ రావాలి. ముఖ్యంగా ఏంటంటే మాకు ఉన్నటువంటి మన జిల్లా ఇన్ఛార్జ్, మన జిల్లా మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, అదేవిధంగా జగిత్యాల చొప్పదండి ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారు, ఎందుకంటే వారు అన్న మెంబర్ కాబట్టి వారు వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ ఇన్ఛార్జీలు జువ్వాడి నరసింహరావు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ పార్టీలకు అతీతంగా అందరు రావాలి. వచ్చి మీ సూచనలు, మనం ఏ విధంగా మనకు రేపు కట్టింగ్కి ఏమైనా ఇబ్బంది ఉందా, రేపు మనం చెరుకు పెడతాం, చెరుకు విత్తనం ఇస్తారా, ఇవన్నీ మనం అడగాల్సిన బాధ్యత ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా శుభ సూచకం. నేను ఏంటంటే ఈ విధంగా మంత్రి శ్రీధర్ బాబు కూడా ఏదైతే కమిటీ చైర్మన్ కాబట్టి శ్రీధర్ బాబు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా మనం అందరం కదా ఈ చెరుకు ఫ్యాక్టరీ గురించి ఇన్నేళ్ళు పోరాటం చేసినాం, మనం 10 ఏళ్ళు పోరాటం చేసినాం. పోరాటానికి ఫలితంగా ఈరోజు మెల్లమెల్లగా ముందు అడుగు పడుతుందని తెలియజేస్తూ రైతులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం.
జై జవాన్, జై జవాన్, రైతుల ఐక్యత.